అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు స్కంద షష్టి కథ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాచీన కాలంలో రాక్షస రోహిణి అనే రాక్షసుడు భూమిపై అతిహింస చేసేవాడు. అతను దేవతలను భయపెట్టేవాడు. భూమిని నాశనం చేయడానికి ప్రయత్నించేవాడు. దేవతలందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్దకు వెళ్ళి సహాయం కోరారు. సుబ్రహ్మణ్య స్వామి ఆ రాక్షసుడిని నశింపడానికి పరమశక్తితో జన్మించాడు. 6 రోజుల పాటు రాక్షస రోహిణితో యుద్ధం చేసి చివరికి షష్ఠి రోజు రాక్షసుణ్ణి వధించాడు. అందువల్ల ఆ రోజున భక్తులు పూజ చేసి స్కంద షష్ఠి కవచం మంత్రాలు జపిస్తారు. స్కంద షష్ఠి రోజున పూజ చేయడం వలన శక్తి, ధైర్యం, ఆరోగ్యం మరియు విజయం లభిస్తాయి. స్కంద షష్ఠి రోజున ఉదయాన్నే లేచి ప్రభాత స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి ఇంటి పూజా స్థలాన్ని, ఇంటిని శుభ్రం చేసుకొని పూజ గదిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో దగ్గర పూజ చేయాలి. గణపతిని ప్రార్థించాలి. అలాగే స్కంద షష్ఠి కవచం చదవాలి. పూర్తిగా చదవలేని వారు మొదటిది చివరిది కానీ చదవాలి. లేదా ఓం శరవణ భవాయ నమః అని 11 సార్లు లేదా 108 సార్లు ఈరోజు జపించాలి. ఈ రోజున ఉపవాసం లేదా సాత్విక భోజనం చేయాలి. మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి, మద్యం, జంక్ ఫుడ్ను నివారించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకున్న తర్వాత ఆరోగ్యం కోసం సుబ్రహ్మణ్య స్వామి నన్ను మరియు నా కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచండి అని ప్రార్థించాలి. రక్షణ కోసం స్వామి నా భయం, నాశనం మరియు చెడు శక్తుల నుండి రక్షించు అని రక్షణ కోసం ప్రార్థించాలి. విజయం, ధైర్యం కోసం సుబ్రహ్మణ్య స్వామి నా ధైర్యం మరియు విజయాన్ని పెంచి నా కృషి ఫలవంతం చేయండి అని ప్రార్థించాలి. శాంతి, శుభం కోసం స్వామి ఇంటి, కుటుంబం మానసిక శాంతిని కలిగించు అని ప్రార్థించాలి. సాధారణ ప్రార్థన చేసుకున్న తర్వాత స్వామి నన్ను రక్షించు అని లేదా ఓం శరవణ భవాయ నమః అని 11 సార్లు జపించాలి. మంత్రాన్ని జపించాలి. చిన్న పువ్వు, దీపం లేదా నైవేద్యం సమర్పించడం కూడా ఫలితాన్ని పెంచుతుంది. Thank you for watching. Please subscribe my channel.